హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఏదైతే ఉన్నాయో మరి కొంతమంది రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి మరి కొంతమంది రైతులకైతే అస్సలు ఒక ఎకరం కలిగిన డబ్బులు అయితే రాలేదని చాలామంది అంటున్నారు. అలాగే మనకి వచ్చేసి ఏదైతే గతంలో ఇచ్చిన యాసంగి పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద కొంతమందికి అయితే ఇచ్చారు కదా, వాళ్ళ సంగతి ఏంటని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజున వచ్చేసి మనకైతే జూలై పద్నాలుగో తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రీసెంట్గా అప్డేట్ ఇచ్చారు. ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దాని గురించి వచ్చేసి మనకైతే రీసెంట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎవరికైతే డబ్బులు రాలేదని రైతన్నలు బాధపడుతున్నారో ఒక్కసారి వీడియో అనేది కొంచెం మీరు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయి, అలాగే ఏ అకౌంట్లో వచ్చేసి ముందుగా డబ్బులు వచ్చే విధంగా అయితే ఉన్నాయని మనమైతే ఈరోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు చూసుకుంటే ఈ రైతు భరోసా పథకం ఏదైతే ఉందో దీన్ని మాత్రం కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజెంట్ అయితే ఉందో దాన్ని మాత్రమే సాధించడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే రైతు బంధు పేరిట వచ్చేసి ఎకరానికి ఐదు వేల రూపాయలు చొప్పున ఇచ్చారు కదా. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వస్తే ఏకంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నట్టు మనకైతే కొంతమంది నేతలు అయితే గతంలో అయితే చెప్పారు. ఇప్పుడు వచ్చేసి ఆ విధంగా అయితే ప్రజెంట్ అయితే లేదండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖున రోజున చెప్పారు కదా. మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి, ఇటు అందరికీ డబ్బులు ఇవ్వాలి అంటే ఇటు రైతులు కూడా డబ్బులు ఇవ్వాలంటే కొంచెం వరకు అయితే తగ్గిస్తున్నట్టు మనకైతే ఆ రోజు చెప్పారు కదా. సో ఆ రోజు చెప్పిన విధంగా చూసుకుంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఫిక్స్ అయితే చేశారు. దాని తర్వాత యాసంగి సీజన్ ఏదైతే ఉందో యాసంగి సీజన్ కూడా మనకైతే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందండి. కాకపోతే దాంట్లో ఒకటి నుంచి నాలుగు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఆ డబ్బులు పొందడం అయితే జరిగిందండి. నాలుగు నుంచి ఆరు వరకు అయితే కొంత ఒక టెన్ పర్సెంట్ మాత్రమే అయితే వచ్చింది, మిగతా వాళ్ళకైతే రాలేదు. అసలు మన తెలంగాణలో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకి డబ్బులు ఏమయ్యాయి, అలాగే ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే దాదాపుగా వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే రావడం అయితే జరిగిందండి అందరికీ. మిగతా ఏంటంటే ఎందుకు లేట్ అయిందంటే మిగతా ఫిఫ్టీన్ పర్సెంటేజ్కి ఎవరికైతే మన రైతు భరోసా సంబంధించిన అప్లికేషన్స్ ఉన్నాయో వాటిలో ఏదైనా ఇష్యూ ఉంటే మాత్రం కొంచెం ఆపడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మీ పేరు మీద ఉన్న పాస్ పుస్తకాన్ని వేరే పేరు మీద మార్చడం ఇట్లా అట్లా చేయడం వల్ల వచ్చేసి రైతులకైతే కొంచెం ఆ ప్రోటోలు వచ్చేసి ఇబ్బంది అయితే అవుతున్నాయి. కాబట్టి కొంచెం వరకు అయితే పెండింగ్ పెట్టడం అయితే జరిగింది. ఆ పెండింగ్ కూడా మన వ్యవసాయ శాఖ మంత్రిగా క్లియర్ చేపిస్తున్నట్టు మనకైతే అధికారులతో చెప్పడం అయితే జరిగిందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రజెంట్ ఈ రోజున పద్నాలుగో తారీఖు అయితే మనకైతే డబ్బులు విడుదల అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగానే ఈ రోజు నుంచి మనకు కూడా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా?